చలో గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదర నువ్వు గలమిప్పరా. గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదర నువ్వు దండెత్తరా. అభివృద్ధి మన చేతి చలువేనురా, అభివృద్ధి మన చేతి చలువేనురా, అన్నిట్లా మన వాటకై సాగరా.
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదర నువ్వు గలమిప్పరా.
పల్లకి మోసటి బోయిలమైనాము, పాకి పని చేసటి బాంచొల్లమైనాము.
పాకి పని చేసేటి బాంచోళ్ళమైనాము.
సూదరోళ్ళుగా మనము పని చేయబడ్డాము, పూర్వజన్మల పాపం అనుభవించినాము.
పూర్వజన్మల పాపం అనుభవించినాము.
పై మూడు వర్ణాల కుట్రేనురా, పై మూడు వర్ణాల కుట్రేనురా, వాళ్ళు పుణ్యాత్ములెట్లయ్య నిలదీయరా.
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గలమిప్పరా.
గడ్డపార గన్ను సుత్త కొడవలి జాడ మాయమైపోయింది మళ్ళా దొరకకుంది.
మాయమైపోయింది మళ్ళా దొరకకుంది.
వరి కోత మిషన్ వచ్చి ప్రొక్లేను పొడవచ్చే, ట్రాలర్లు మరబట్లు వలలు చింపురుకొచ్చే.
ట్రాలర్లు మరబట్లు వలలు చింపురుకొచ్చే.
కుల వృత్తుల అభివృద్ధి ఓ సోదరా, కుల వృత్తుల అభివృద్ధి ఓ సోదరా, బీసీలకై ముందు తక్కాలేరా.
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గళమిప్పరా.
రాజులేలిన నాడు పరిపాలన అల్లదే, రాజకీయాలలో అధికారం వాళ్ళదే.
రాజకీయాలలో అధికారం వాళ్ళదే.
చట్టాలు చేసేటి సభలల్ల వాళ్ళాయే, చక్రాన్ని తిప్పేటి విష్ణుమూర్తులాయే.
చక్రాన్ని తిప్పేటి విష్ణుమూర్తులాయే.
ఆలోచనన్నది మనకేదిరా, ఆలోచనన్నది మనకేదిరా, అది నచ్చ ఇప్పుడన్నా అడిగయ్యరా.
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదరు నువ్వు గళమిప్పరా.
ఎవరెవరు బీసీల్లో ఏడేడు ఉన్నారో, ఏ కులము ఎంతుందో లెక్క తేలదాయే.
ఏ కులము ఎంతుందో లెక్క తేలదాయే.
అడవి జంతువులైనా లెక్క పెడతారు గాని బీసీల కులగణన చేసినోడే లేడు.
బీసీల కులగణన చేసినోడే లేడు.
ప్రాతినిధ్యం లేని బతుకాయరా, ప్రాతినిధ్యం లేని బతుకాయరా, ప్రజాస్వామ్యం ఇంకా ఏడుందిరా?
గర్జించరా నువ్వు గర్జించరా, బీసీ సోదర నువ్వు గళమిప్పరా, బీసీ సోదర నువ్వు దండెత్తరా, బీసీ సోదర నువ్వు గళమిప్పరా.
కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ బీసీలకు అండగా నిలవాలని చెప్పి ప్రజా సంఘాలు, కుల సంఘాలు, వివిధ సామాజిక నాయకులు అందరూ కూడా ఈరోజు బీసీ బంద్లో పాల్గొనడం కూడా చాలా సంతోషం. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ బీసీలకు 42% విషయంలో కూడా చొరవ తీసుకొని వాళ్లకు ఖచ్చితంగా రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మా వాటా ఖచ్చితంగా మాకు రావాలి, మేమెంతో మా వాటా మాకు ఎంత కావాలని చెప్పి రిజర్వేషన్ల కోసం పోరాటం చేసింది కాబట్టి ఈ పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి మరి ఈరోజు మనమందరం కూడా ఈ యొక్క హైవే ముందు కూడా మరి దిగ్బంధం చేస్తూ కూడా మరి రిజర్వేషన్ల కోసం పోరాటం చేసడం జరిగింది. కాబట్టి ఈ పోరాటంలో భాగస్వామ్యమైనటువంటి మరి బీసీ సంఘం నాయకులు భూషరాజ్ మల్లా గారు ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర స్థాయిలో బీసీ సంఘాల పిలుపు మేరకు మా వెల్టూరు గేట్ మీద, అంటే హైదరాబాద్ శ్రీశైలం హైదరాబాద్ రోడ్ మీద ఈరోజు వెల్టూరు గ్రామం, ఈటంపల్లి గ్రామం, పక్కన ఉన్న గ్రామాలందరూ కలిసి ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మనకు 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని మనకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా ఈరోజు మద్దతిస్తున్నాయి. తప్పకుండా మాకు 42% పోరాటం మాకు ఏర్పడే వరకు పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ మరి అందరికీ సభలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అదేవిధంగా ఈ యొక్క బీసీ బంద్ కార్యక్రమంలో భాగస్వామ్యం.